బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య మీద రాళ్ళ దాడి జరగడం నిజంగా నీచమైన చర్య. ఇది ఒక పిరికిపంద చర్య. ఇది ఆర్ కృష్ణయ్య ఎన్నో పోరాటాలు చేశాడు బీసీల కోసం, ముఖ్యంగా బీసీ విద్యార్థుల కోసం, వాళ్ళకు హాస్టళ్ళ కోసం, వాళ్ళకు స్కాలర్షిప్ల కోసం. అప్పుడున్న ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని ఎదిరించి నిలబడి సక్సెస్ అయ్యారు. అసెంబ్లీ ముట్టడి లాంటి కార్యక్రమం వేల మందితో చేశారు. అలాంటి ఆర్ కృష్ణయ్యను నిన్న శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలంలో ఆయనపై దాడి జరగడం చాలా అమానుషం. అది అత్యంత నీచమైన చర్య. ఆ గూండాలు ఎవరైతే రాళ్ళ దాడి చేసిన గూండాలు వాళ్ళను పోలీసులు వెంటనే పట్టుకొని కఠినంగా శిక్షించాలి. లేనిచో మేము బీసీ సంఘాలం ఏకమై వాళ్ళ మీద భౌతిక దాడులకు దిగాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాను. చట్టాన్ని మా చేతులకు తీసుకోకుండా పోలీసులు సంయమనం పాటించేలా ఎలక్షన్లలో ఎలాంటి దౌర్జన్యాలకు, హింసకు తావు లేకుండా పోలీసులు జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా తిరుపతి జిల్లా ఎస్పీ ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ ఏరియా గవర్నర్, ఆ ఏరియా ఎలక్షన్ కమిషనర్ ఎలక్షన్లు పూర్తి అయ్యే వరకు ఎలాంటి హింసాయుత వాతావరణం నెలకొనకుండా చర్యలు తీసుకోవాలని నేను మా BC Bahujana Sangham నుంచి కోరుతున్నాను. జై బీసీ, జై హింద్. ఇప్పుడు చింతన రాజేశ్వరరావు గారు మాట్లాడతారు, విందాం.
ఆర్ కృష్ణయ్య మీద రాళ్ళ దాడి జరగడం నిజంగా చాలా బాధాకరం. ఆయన ఒక ఉద్యమ నేత, ఎన్నో పోరాటాలు చేసిండు ఆయన. ఈవెన్ ఎన్టీ రామారావు ప్రభుత్వంతో కూడా పోరాడి ఆయన సక్సెస్ అయ్యిండు. విద్యార్థుల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం, బీసీల కోసం ముఖ్యంగా చాలా పోరాటాలు చేసి చాలా వరకు సక్సెస్ అయింది ఆయన. అలాంటి మహనీయుని మీద దాడి చేయడం అనేది అత్యంత పిరికి చర్య, అమానుషం. అక్కడ ఉన్న సంబంధిత ఎస్పీ గారు ఈ విషయంలో చొరవ తీసుకొని దోషులపై కఠిన చర్య తీసుకోవాలని మేము బీసీ సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.